ఇక మురళి బైట్స్ ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
సార్, కొంచెం బైట్స్ ఉన్నాయి సార్. ఎస్.
నిజంగా స్వాతంత్రం అందరికీ మానుష వారికి స్వాగతం సార్. సార్ చెప్పకూడదు కానీ స్వాతంత్రం నిజమే సార్. మాకు ఈ రోజు స్వాతంత్రం వచ్చింది సార్. మాకు పవన్ కళ్యాణ్ వచ్చిన మా ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో వచ్చినప్పుడు మాకు స్వాతంత్రం వచ్చింది సార్. ఇంతవరకు అయితే మాకు స్వాతంత్రం అనేది నిజంగా రాలేదు. మాకు స్వాతంత్రం అంటే చాలా మందికి తెలియదు. ఇప్పుడు మా విలేజర్స్ అయితే ఇప్పుడు మాకు స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి ఫీల్ అవుతున్నారు సార్. ఈ రోడ్డు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే వెంటనే శాంక్షన్ చేసి వారం అంటే 2-3 నెలలు కూడా కాదు సార్, కేవలం నెల రోజుల్లోనే మన రోడ్ని కంప్లీట్ చేసి సార్. ఎప్పుడు మేము పవన్ కళ్యాణ్ అన్నకి మేము ఎప్పుడు ఉన్నప్పుడే ఉంటాం సార్.
అడవి తల్లిబాట ప్రోగ్రాంతో మన ఏజెన్సీలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రావడం జరిగింది. అయితే మా గ్రామస్తులు, మా పంచాయతీలోని ప్రజాప్రతినిధులందరూ కలిసి, గ్రామస్తులందరూ కలిసి మాకు మా యొక్క సమస్యను విన్నవించుకోవడం జరిగింది. అయితే మనం చెప్పిన ఒక వినతిని కేవలం 30 రోజుల్లోనే స్పందించి మనకు మన గ్రామంలోని తారు రోడ్డు వేయడం అనేది జరిగింది. దానికి మా డిప్యూటీ సీఎం వారికి మా పంచాయతీ వారి తరఫున, మా గ్రామాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మట్టి రోడ్డు ఉండింది సార్. అప్పుడు చాలా ఇబ్బంది పడుతుండేం సార్. ఇప్పుడు ఈ రోడ్డు వచ్చాక డెలివరీ అయిన వాళ్ళకి కూడా చాలా అంబులెన్స్ ఇంట్లోనే వస్తుంది సార్.
అంటే చదువుకునే టైంలో అయితే చాలా పల్లెటూరు కదా, వానలు అలా పడుతూనే ఉంటాయి, నడుచుకుంటూ వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడే వాళ్ళము. ఇప్పుడు రోడ్డు వచ్చింది కదా, ఆటో మీద చాలా హ్యాపీగా వెళ్తున్నాము. రోడ్డు వేయించిన పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం చెల్లి.
రోడ్ రావడము మా ప్రజలు, గ్రామస్తులు ఎంతో హ్యాపీగా ఉన్నాము. మా ప్రజలు, మా గ్రామస్తుల తరపున పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
మాకు 14 పశువులు ఉన్నాయండి. పశువులకి ఈ షెడ్డు ఏర్పడక ముందు చాలా బాధలు పడ్డాం సార్. తర్వాత ఇటువంటి పథకం అనేది ఒకటి ఉందని చెప్పని మాకు పవన్ కళ్యాణ్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు మాలాంటి వాళ్ళకి.
గోశాల ప్రభుత్వం నాకు మంజూరు చేసింది. ఇంతకుముందు ఏంటంటే ఈ పశువులు కూడా బాగా నీరస పడిపోయి ఎండకి వానకి తడిసి, ఇప్పుడు ఈ శాల వచ్చిన తర్వాత తిన్నంత సేపు తింటున్నాయి, పడుకున్నప్పుడు పడుకుంటున్నాయి, అంత ఆరోగ్యంగా బాగున్నాయి.
గతంలో ఆ పశువులు పురిపాకల్లో ఉండేవి. అవి నిత్యము ఎండకి వానకు ఇదే అవుతూ ఇబ్బంది పడుతూ జబ్బుల బారిన పడుతూ తీవ్ర అనారోగ్యానికి గురై కూటమి ప్రభుత్వం వచ్చాక 2024లో గోశాల మంజూరు చేశారు. అవి ఇప్పుడు వాటిలో ఉండడం వలన ఆరోగ్యంతో పాటు పాలన కూడా గతంలో కంటే ఎక్కువగా దిగుబడిస్తుంది.
అంతకుముందు ఈ హరిజనవాడలో రెండే రెండు డ్రైన్లు కాలువలు కట్టారండి. ఎక్కడ మురికి నీరు అక్కడ ఉండి దోమలు అయ్యి స్మెల్ వచ్చేదండి. పైన వాడుకున్న అన్నం మెతుకులు అయ్యి వేసినా కూడా అక్కడికక్కడ కొట్టకొచ్చి ఆగిపోయండి. ఈ మ్యాజిక్ డ్రైన్ వల్ల ఎక్సలెంట్ గా ఉందండి. ఈ ఎక్కడ సుక్క నీళ్లు కూడా కనపట్టలేదు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఎక్సలెంట్ గా ఉంది సార్.
20 సంవత్సరాలుగా మేము ఇదే కాలువల్లో నీళ్లు నిల్వ ఉండి మేము ఎంతో ఇబ్బందులు పడ్డాం. దానిలో దోమలు, ఈగలు, అన్ని జ్వరాలే, ఎక్కడ చూసినా ఎంతో ఇబ్బంది పడ్డాం. అలాంటిది ఈ యొక్క మ్యాజిక్ డ్రైవ్ వల్ల మాకు ఎంతో మంచిగా ఉంది. ఇది చేపట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలు.
ఇది ముఖ్యంగా మ్యాజిక్ ట్రైన్స్ అంశం మాత్రం చాలా నచ్చిందండి గ్రామస్తులకు కూడా.
అదైతే అంటే కొంచెం వినూత్నంగా చేయాలి, వాళ్ళ అవసరాలు ఏదో గుర్తించి చేయాలి, అది ఒక ఇది. రెండోది ఒక గొప్ప విషయం ఏంటంటే ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి టీం కూడా, ఆయన special secretary ఉన్న కృష్ణతేజ గారు కావచ్చు, అట్లాగే శశిభూషణ్ గారు కావచ్చు, ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ఆల్ ఎంప్లాయీస్ టీము ఎక్సలెంట్గా వాళ్ళ ఒక విజన్ పెట్టుకొని పనిచేస్తున్నారు.
Yeah, commissioners, additional commissioners, yeah, Sasibhushan గారు, యా యా
రెండోది గతంలోకి ఇప్పటికి ఇంకొక అంశం ఏంటంటే ఆ డిపార్ట్మెంట్లో క్లీన్ చిట్, అవినీతి అనేది లేదు. ఆ రిమార్క్ లేకుండా ఆ డిపార్ట్మెంట్ని పనిచేసి ఆ విధంగా పని చేయించుకుంటూ తీసుకెళ్ళడం అనేది ఒక గొప్ప విషయం.
అలా అవును సార్,
గతంలో అధికారులు ట్రాన్స్ఫర్స్ అని అంటే అమ్మి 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 అని నడిచాయి, కానీ ఇప్పుడు అమ్మి అమ్మి అని ఎవరన్నా అంటే వాళ్ళని కత్తిరించి అవతల పడేస్తున్నారు అనేది కూడా టాక్ ఉంది.
కఠిన, అవును,
అంటే చేయటం అనేది అందరూ చేస్తారు, కొంచెం దాన్ని జాగ్రత్తగా విజన్తో అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఏమి కావాలో అవి చేసి చూపించటం ద్వారా ఆ గ్రామాలకి మంచి జరిగింది.
చిత్తశుద్ధితో, యా
సరే, ఇప్పటికీ కూడా ఏంటంటే ఫ్యాక్ట్ ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి.
ఉన్నాయి. ఎస్ సార్,
చేసినందువరకు 1 ఇయర్ కాలంలో కొంత చేశారు, ఇంకా చేయాల్సినటువంటివి గ్రామాల్లో సీసీ రోడ్లు ఇప్పుడు 4000 కిలోమీటర్లు వేశారు, ఇంకొక 4000 నుంచి 5000 కిలోమీటర్ల రోడ్లు వేయాల్సి ఉందని చెప్తున్నారు.
అవును,
అట్లాంటివి కూడా ఇంకా త్వరితగతం చేయటానికి కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని తీసుకొని, అలాగే ఇంకా గ్రామాల అభివృద్ధి కోసం ఇంకా మరింతగా వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడటం కోసం ఇంకా మరింత శ్రద్ధతో మరింత బాధ్యత తీసుకొని పవన్ కళ్యాణ్ గారు చేయాలని చెప్పని కూడా రిక్వెస్ట్లు వచ్చినాయి.
యా
ఎందుకంటే ఆయన చేయగలుగుతారు, ఆయన చేయగలుగుతారనేటువంటి నమ్మకం ఆ ప్రజానీకానికి ఉంది.
ఎస్,
కాబట్టి ఇంకా మిగిలినటువంటి అన్నీ కూడా చేస్తే చిరస్థాయిగా వాళ్ళ అంత ప్రేమ ఎక్కడ దొరికిద్ది? వాళ్ళంత అభిమానంతో ఆ పాలాభిషేకం చేస్తున్నారు, ఎంత అభిమానంతో మన టీం వెళ్తే వాళ్ళు వాళ్ళ నృత్యం చేసి వాళ్ళు స్వాగతం పలుకుతూ ఉన్నారు.
అవును,
ఎంత అభిమానం ఉంటే వాళ్ళ ఇళ్లలో నుంచి బయటకు వచ్చి మాకు ఇంత మంచి జరిగింది అని చెప్పని చెప్తారు. అలా జరిగిందని చెప్తున్నటువంటి మంచి అది పవన్ కళ్యాణ్ గారికి అత్యంత శక్తివంతమైంది. అయితే ఇంకా ఏదైతే పెండింగ్ ఉన్నాయో, ఇంకా గ్రామాలకు చేయాల్సింది ఏదైతే ఉందో ఇంకా మరింత మాస్టర్ ప్లాన్ క్రియేట్ చేసి మరింతగా వాటన్నిటినీ కూడా చేయగలిగితే ఒక అద్భుతమైనటువంటి విజన్ చేయగలిగితే మాత్రం నిజంగా ప్రజలు ఆనందపడతారు.
ఉన్నాయి సార్ ఫలితాలు. ఎస్, మురళి ఉన్నారు.
మురళి, మురళి, ఏంటి గ్రౌండ్లో మొత్తం చూశారు, ఏంటి టాప్ 10 రికార్డ్స్ ఏంటి ఈ 1 ఇయర్లో పవన్ కళ్యాణ్ గారు సాధించినటువంటి టాప్ 10 రికార్డ్స్?
సార్, మొత్తం మీద ఈరోజు మహాటీవీ పల్లెబాటకి వెళ్ళిన సందర్భంగా దాదాపుగా ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూస్తే నిజంగా ఇది సుపరిపాలన అనే విధంగా కనిపిస్తుంది సార్. ఎందుకంటే ప్రజలు కోరుకున్నది జరుగుతున్నటువంటి పరిస్థితి సార్. ముఖ్యంగా కూడా ప్రతి ఒక్కరిని అంటే ప్రజలను భాగస్వామ్యం చేసి పరిపాలన అందించడంలో పవన్ కళ్యాణ్ గారికి ఆయన కానే అని సాటిగా నిరూపించుకున్నటువంటి పరిస్థితి సార్. ఒకవైపు పంచాయతీరాజ్ శాఖ, మరొక వైపు గ్రామీణాభివృద్ధి శాఖ, ఈ రెండు కూడా పల్లెలను అభివృద్ధి వైపు తీసుకెళ్ళడంలో అగ్రభాగంలో దూసుకెళ్తున్నాయంటే ఎటువంటి సందేహం లేదు సార్. ముఖ్యంగా ఈ ఏడాది కాలంలోనే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత 4000 కిలోమీటర్లు దాదాపుగా కూడా రోడ్లు నిర్మించారండి. ఈ కాకుండా అడవి తల్లి బాటలో గిరిజన ప్రాంతాలకు సంబంధించి నెల రోజుల కాలంలో సుమారు 200 కోట్ల రూపాయలు వెచ్చించి 250 కిలోమీటర్లు వేసి 1800 గ్రామాలండి, అంటే ఫారెస్ట్ గ్రామాల్ని అనుసంధానం చేశారండి. ఇది టాప్ 10లో అసలు మీకు ఇంకా ఫస్ట్ ప్లేస్గా చెప్పుకోవచ్చు సార్. ఎందుకంటే మౌలిక వసతులలో రహదారులు అనేది చాలా కీలకమైనటువంటి భాగం. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా అడవిలో ఉన్నటువంటి గిరిజన తండాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియనటువంటి దగ్గర దగ్గర 1800 తండాలకి రోడ్డు మార్గం ఎటువంటి చిన్న విషయం కాదు సార్. ఆయన అడవి తల్లి బాటని పేరు పెట్టి ఆ గ్రామాల్లో ఆ యొక్క తండాలకి వాహనం వెళ్లే విధంగా రోడ్లు నిర్మించడం జరిగింది సార్. ఇక రెండోది సంబంధించి చూస్తే సార్, ఉపాధి హామీ పథకానికి సంబంధించి గతంలో ఉపాధి హామీ అంటే ఏదైనా కూలి పనులు చేసుకునే వారికే డబ్బులు ఇస్తారేమో అని అనుకునేవాళ్ళం సార్. కానీ ఈ రోజు నేను జీకొండూరు మండలం వెళ్ళినప్పుడు అక్కడ రైతులతో మాట్లాడితే ఒక్కొక్క రైతుకి అంటే వారు పండించే పంటను బట్టి, క్రాప్ పంటను బట్టి, సపోజ్ ఈరోజు మల్లె రైతుతో మాట్లాడినప్పుడు అతనికి ఎకరాకి 1,90,000 పంటకి ఇస్తున్నారు సార్. అది పూర్తి స్థాయి సబ్సిడీ, అతను మళ్ళీ తిరిగి కట్టక్కర్లేదండి. ఆ 1,90,000తో అతను నాట్లు వేయాలి. ముఖ్యంగా కూడా అక్కడ ఉపాధి కల్పించాలండి. ఆ గ్రామంలో కొంతమందికి 100 రోజులు పని దినాలు అతను కల్పించాలి. కల్పిస్తూ ఆ పంట ద్వారా అతను సంపాదించుకున్నది అతను తీసుకోవచ్చండి.
Okay.
అతను ఓన్లీ మల్లె తోట పడిన తర్వాత ఆ మల్లె పూలు కోసుకుంటాక సంవత్సరానికి 2 లక్షలు ఇస్తున్నారంటే కౌలు. ఆ రకంగా అతని జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయండి. అంటే క్రాఫ్లు అంటే వ్యవసాయం చేసుకోవటానికి కూడా ఉపాధి హామీ ద్వారా జీరో రిటర్న్స్ అమౌంట్ ఇస్తున్నారండి. అంటే అది పంటను బట్టి 1,90,000 ఉన్నాయి, 1,30,000 ఉంది, ఆ రకంగా ఉంది. ఆ రకంగా కూలీలకే కాకుండా రైతులకి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతులందరికీ కూడా ఈ గ్రామీణ ఉపాధి హామీ ద్వారా ఆయన సహకారం అందిస్తూ ఉన్నారండి. ఇక దీంతో పాటుగా పశువులను దృష్టిలో పెట్టుకున్నారండి. పశువులు దృష్టిలో పెట్టుకుని షెడ్స్ వేశారండి. దగ్గర దగ్గర 15,000 షెడ్స్ ఈ కాలంలో వేశారు. అది మొత్తం మీద దగ్గర దగ్గర ఇంకొక 25,000 షెడ్ల నిర్మాణానికి కూడా ఉంది సార్.
Okay,
ఈ రకంగా ఏ పని చూసుకున్నా కూడా ఒక అద్భుతమైన పని సార్.
right.
నిజంగా కూడా ఈరోజు సుపరిపాలన అనే ప్రాంత పల్లెలకు వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు, అక్కడ ప్రజల యొక్క బాగోగులు, ప్రజలు ప్రభుత్వం పట్ల చూపిస్తున్నటువంటి ఆదరణ ఈ రోజు అయితే నిజంగా కూడా కనిపించింది సార్. ఎందుకంటే పల్లె ప్రజలకు కల్మషం ఉండదు సార్, ఉన్నది మొక్క మీద మాట్లాడతారు. ఆ రకంగా ఈ రోజు వాళ్ళ ప్రేమాభిమానాలు చూపించారు సార్. నిజంగా కూడా మన మహా న్యూస్ కూడా మొన్న మీరు ఏదైతే మన బడికే మహా న్యూస్ అని తీసుకెళ్లారు. ఈరోజు మన మహా న్యూస్ పల్లెబాటకు తీసుకెళ్తే మనం కూడా ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం మీ యొక్క స్వీయ పర్యవేక్షణలో మీ యొక్క సారథ్యంలో మేము వెళ్తున్నప్పుడు అక్కడ మాకు కూడా చాలా ఆదరణ లభిస్తుంది సార్. నిజంగా మేము కూడా పల్లెల్లో ఎంత డెవలప్మెంట్ ఉందా అని తెలుసుకునే ఒక ప్రయత్నం సార్. నిజంగా కూడా ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమం మహా న్యూస్ను కూడా ప్రజలు ఆదరించారు, ప్రభుత్వాన్ని కూడా ప్రజలు ఆదరిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది
Next.
ఉదయం ఉన్నారండి, దినకర్ ఉన్నారు.
సార్.
Okay, right Murali.